ఈరోజు వాక్య ధ్యానం. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి. ఒకటవ పేతురు మూడు పన్నెండు. ప్రభువు దృష్టి ఉండేలా తమకు తాము నీతిమంతులమని కితాబు ఇచ్చుకున్న దేవునికి ఎవరు నీతిమంతులో తెలుసు కదా. ఆయన మనిషి పైరూపాన్ని లక్ష్యపెట్టడు, మనిషి భావోద్వేగపూరిత మాటలకు మభ్యపడడు. దేవుని దృష్టిలో నీతిమంతులుగా జీవించడం గొప్ప భాగ్యం. అలా జీవించినంత మాత్రాన జీవితం సుఖమయంగా ఉంటుందని ఖచ్చితంగా చెప్పలేం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని వాక్యమే చెప్తుంది. కానీ దేవుని కనుదృష్టి నీతిమంతుల మీద ఎల్లప్పుడూ ఉంటుంది. వారు చేసే ప్రార్థనలను ఆయన తృణీకరించడు. ఆయన వారి మనవులను విని తగిన సమయంలో సమాధానం ఇస్తాడు. ప్రార్థన. దేవా, యేసునందు విశ్వాసం ఉంచడం వలన మమ్మల్ని నీతిమంతులుగా చేసినందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: దేవుడు నీతిమంతులను చూడక మానడు, ఆయన వారి ప్రార్థనలను వినక ఉండడు.